Nandyal జిల్లా నందికొట్కూరు పట్టణంలో పశు వైద్య అధికారి గొర్రెల మేకలపై ముందస్తు జాగ్రత్తలు తెలియజేయడం జరిగింది. వర్షాకాలంలో గొర్రెల మేకలపై జాగ్రత్తలు తీసుకోకపోతే తీవ్ర నష్టాలు అంటున్న పశు వైద్య అధికారి మొలక గడ్డి తినడంతో అనేక బ్యాక్టీరియా సమస్యలు ఏర్పడతాయని తెలియజేశారు. పరాన్నజీవులకు సంబంధించినటువంటి వ్యాధి కూడా సోకుతుంది. వర్షాకాలంలో మేకలకు నట్టల నివారణ మందులు, అదేవిధంగా ఇంజెక్షన్స్ వేసి వేయాలి.
నైరుతి ఋతుపవనాల వల్ల వస్తున్నటువంటి వర్షాలకు సంబంధించి గొర్రెలు మేకల్లో ఈ యొక్క మొలక గడ్డి తినడం వల్ల అనేక రకాలైనటువంటి బ్యాక్టీరియా, వైరస్ వ్యాధులు సంభవిస్తాయి. దాంతోపాటు పరాన్నజీవులు కూడా వీటి గడ్డి మీద ఉండేటటువంటి గుడ్ల ద్వారా పరాన్నజీవులకు సంబంధించినటువంటి వ్యాధులు కూడా సంక్రమించే అవకాశం ఉంటుంది.
వర్షాకాలంలో ఉన్నటువంటి వివిధ ఆరోగ్య సమస్యలకు సంబంధించినటువంటి మందు మెడిసిన్ అంతా కూడా ముందస్తుగానే వారికి అందజేయడం జరిగిందని చెప్పేసి డాక్టర్ రామాంజనేయులు నాయక్ గారు తెలియజేశారు.
ఈటీ అంటే ఎంటరోటాక్సిమియా అనేటటువంటి వ్యాధికి సంబంధించినటువంటి టీకాలు వేసుకోవాలా. ఈటీ ఈటీ సూదులని అంటారు. వీటికి సంబంధించి మనకు అన్ని పశు వైద్యశాలల్లో ఉచితంగా మనకు టీకాలు అందుబాటులో ఉన్నాయి. మనకు రైతుకు ఎక్కువ నష్టం జరగకుండా, గొర్రెలు మేకలు చనిపోకుండా ఉంటుంది. దానివల్ల కూడా మనకు జీవాలు ఆరోగ్యంగా ఉంటాయి. తర్వాత మంచి వాటికి పోషణ ఇచ్చినట్టు కూడా అందుతుంది. ఈ వర్షాలు పడినప్పుడు పిలిగాయిడ్స్ అని చిన్న ఈగలు ఉంటాయి. వాటి ద్వారా ఈ వ్యాధి వ్యాప్తి చెందుతుంది. ఈ వ్యాప్తి చెందినప్పుడు మనకు బ్లూటంగ్ నీలినాలిక అనేది వస్తుంది. దీనివల్ల మనకు నోట్లో మొత్తం పెదవులు, తర్వాత నోట్లో మొత్తము నాలుక, దీని మీద చిన్న చిన్న పొక్కుల్లాగా వచ్చి వాటికి సంబంధించి మనకు అవి మేత మేయలేక నీరసించడము అట్లాంటివి జరుగుతుంది. కాబట్టి మనము ఈ దానికి కూడా ముందు జాగ్రత్త చర్యగా మనము నీలినాలిక సంబంధించి బ్లూటంగ్ టీకాలు మనకు ప్రభుత్వం ద్వారా ఉచితంగా సరఫరా అయినాయి. సహజంగా మనకు గొర్రెలు మేకలు ఈ వర్షాలకు తడిసినప్పుడు వాటికి న్యూమోనియా అనేటటువంటి జబ్బు వస్తుంది. తర్వాత కొంత జ్వరము, తర్వాత ముక్కుల్లోంచి చీముడు కారడము, తర్వాత దగ్గు ఇట్లాంటివి కలుగుతాయి. అట్లాంటి వాటికి మా మనకు వాళ్ళే జీవాల పెంపకందారులు ఏదైనా ఎన్రోఫ్లాక్సిన్, తర్వాత అవిలు మొదలైనటువంటి యాంటీబయాటిక్లతో పాటు మనకు కొన్ని లివర్ టానిక్లు, తర్వాత ఇట్లాంటివి మనం తాగిచ్చినట్టయితే బాగుంటుంది. వాటికి ఇమ్యూనిటీ, రోగ నిరో రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది.